అందరికీ నమస్కారం అండి. నేను 1961వ సంవత్సరం నుంచి అన్నగారి అభిమాని అండి. చాలా చిన్న వయసు. నా జీవితంలో ఆ నూజివీడులో ఉండేయండి సినిమాలు. అక్కడి నుంచి దూరంగా కండ్రికి తోటాన్ని కొంచెం దూరంగా ఉండే తోటలో మా నాన్నగారు సూపర్వైజర్గా పనిచేస్తూ ఉండేవారు. ఆ రోజున సీతారామ కళ్యాణం చూడాలని నేను వెళితే కరెంటు పోయింది, మళ్ళీ పోయింది, మళ్ళీ పోయింది. అయినా రేపేస్తామన్నారు. ఒక్క అభిమాని కూడా అక్కడి నుంచి కదలలేదండి. అందరం అట్లాగే కూర్చున్నాం. తెల్లవారుజామున 3 గంటలకు ఆ షో వేశారండి. ఆ టైంలో అన్నగారి సినిమా సీతారామ కళ్యాణం చూడటం జరిగింది. ఆనాటి నుంచి నేను ఆయనకి పరమ భక్తుండండి, అభిమాని అనను నేను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు దైవం అండి. చాలా మందికి తెలియదు అది. ఆయన వెంకటేశ్వర స్వామి ఎలా కలియుగ దైవమో అన్న ఎన్టీ రామారావు గారు మా అందరికీ దైవం అండి. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళందరూ ఎంత బాగున్నారో నాకు తెలుసండి. ఎన్టీ రామారావు నిద్ర లెగవగానే తలుపు తీస్తే అన్నగారి ఫోటో ఉంటుంది, పైన మెట్లెక్కుతుంటే అన్నగారి ఫోటో ఉంటుంది. ప్రతి చోట ఆయనకు నమస్కరించుకుని ఆయన చెప్పింది అందరూ బాగుండాలని ఒకే ఒక్క మాట అండి ఆయన నేర్పింది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అదే మనమే బాగుండాలని ఎప్పుడు కోరుకోకూడదు అనేవారు మహానుభావుడు. అలా ఒక అభిమానిగా తెల్లారుజామున సినిమా చూసిన నేను ఆయన సినిమాకి మాటలు కథ రాసే భాగ్యం కలుగుతుందని ఈ జన్మలో కూడా నేను ఊహించలేదండి. చండశాసనుడు మొట్టమొదట వారు పిలిపించి 1981లో ఆయన అమ్మ తారకమ్మ వడ్డిస్తుంటే ఆ అన్నం తింటూ నాకు దుఃఖం వస్తుందండి. ఆ దృశ్యం గుర్తుకు వస్తుంటే పక్కన కూర్చుని ఏం మొహట పడకండి తినండి అని ఆయన అక్కడ కూర్చుని అవన్నీ కూడా నేను మర్చిపోలేండి. తర్వాత అనురాగ దేవత ఆయన రిలీజ్ అయిన సినిమా వేరే కానీ ఆఖరి నటించిన మేజర్ చంద్రకాంత్ కూడా మేమే రాసామండి. సూపర్ హిట్ సినిమా, మీకు తెలుసు అది. అలా ఆయనతో ఒక అనుబంధం. రామారావు గారు అభిమానిని అని చెప్పుకోవటానికి ప్రతి అభిమాని ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు గర్వపడతామండి. ఎందుకంటే సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇక్కడ ఫిలిం నగర్లో మా మోహన్ కృష్ణ వారి యొక్క సహకారంతో అద్భుతంగా అన్న దైవము అని తెలవటం కోసం శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టారు చూడండి ఇక్కడ. ఆయన దైవమే అని తెలవటం కోసం ప్రతిరోజు ఇటు వెళ్ళే వాళ్ళు ఆయనకి దండం పెట్టకుండా ఎవరు వెళ్ళరు. అలా ఆయన్ని దైవ స్వరూపుడుగానే మేము చూస్తూ ఉంటాము అని మీ అందరికీ తెలియజేస్తూ, అన్నా మళ్ళీ పుట్టన్నా ఈ తెలుగు గడ్డ మీద నువ్వు రావాలి, మళ్ళీ తెలుగు జాతి ఇంత ఎత్తున ఉవ్వెత్తున లెగవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. చంద్రశాసనం డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ ఈయనేనండి. అన్నగారిని కెమెరాలో చూపించిన మహానుభావుడు మా మోహన్ కృష్ణే.
తెలుగు జాతి గౌరవాన్ని ఒక్క తెలుగుదేశంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచం ఇవాళ తెలుగు జాతి గౌరవాన్ని దశ దిశలా వ్యాపింపజేసింది నందమూరి తారక రామారావు గారు. ఒక ప్రజానాయకుడిగా, ఒక కథానాయకుడిగా వారు ఉన్న రోజులు సినిమా ఇండస్ట్రీలో వారు చేసిన గొప్ప పాత్రల గురించి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఒక ప్రజానాయకుడిగా నాకు తెలిసి అంత గొప్ప ముఖ్యమంత్రి, ఎన్నో గొప్ప పథకాలు ఎందరికో మంచి చేసి అంత నిస్వార్థంగా ఉన్న ఒక మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. మరి అటువంటి ఈ మహానాయకుడికి భారతరత్న ఇవ్వకపోతే ఇంకా ఎవరికి భారతరత్న ఇస్తారు? మరి ఇవాళ మనం విగ్రహాలు పెట్టటాలు, వారి పేరు మీద ఉన్న పార్టీని ముందుకు తీసుకెళ్ళటాలు ఇలాంటివే కాదు, వారికి భారత రత్న ఇవ్వాలని మనం అందరూ ఉద్యమం చేయాలి. నందమూరి తారక రామారావు గారికి భారత రత్న తీసుకురావాలని పోరాడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.